ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ఇరవై ఆరవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ ఇందిరా పార్క్లోని ఆయన సమాధి వద్ద కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్, పలువురు బీజేపీ నేతలు నివాళులర్పించారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన వ్యక్తి మర్రి చెన్నారెడ్డి అని ఈ సందర్భంగా బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. ఇప్పుడు కొంతమంది తామే ఉద్యమాలు చేశామని గొప్పలు చెప్పుకుంటున్నారని విమర్శించారు. వారికి వారే తెలంగాణ జాతిపితగా చెలామణి అవుతున్నారని మండిపడ్డారు ఆయన. ఇక తెలంగాణ సమాజాన్నన్నారు. మరోవైపు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కాంగ్రెస్ పార్టీలో మొదట కొట్లాడిన వ్యక్తి మర్రి చెన్నారెడ్డి అని నాదెండ్ల భాస్కర్ కొనియాడారు. కేంద్ర ప్రభుత్వంతో విభేదించి తెలంగాణ వాదాన్ని వినిపించారని గుర్తు చేశారు.
ఇరవై ఆరవ వర్ధంతి పురస్కరించుకొని వారికి ఘనమైనటువంటి నివాళులు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా తెలంగాణ వాదులు, ప్రత్యేకంగా కేంద్ర మంత్రివర్యులు పార్లమెంట్ అఫేర్స్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషి గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా వారికి నివాళులు అర్పించడము తెలంగాణ సమాజానికి ఒక గౌరవంగా మేము భావిస్తా ఉన్నాం. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారి యొక్క రాజకీయ జీవితం ఒకసారి మనం పరిశీలించినట్టయితే నాలుగు పర్యాయాలు వారు గవర్నర్గా, రెండు పర్యాయాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వారు అందించిన సేవలు, తెలంగాణ వాదము.
మర్రి చెన్నారెడ్డి గారి కుమారుడు మాజీ మంత్రివర్యులు భారతీయ జనతా పార్టీలో కలిసిన తర్వాత మరి భారతీయ జనతా పార్టీలో ఉన్న తెలంగాణ ప్రజలు, ఇక్కడున్న మర్రి చెన్నారెడ్డి అభిమానులు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. మరి మర్రి చెన్నారెడ్డి గారు తెలంగాణ సపరేట్ కావాలి, ఇక్కడ ప్రజల జీవన విధానం వేరని ఆ రోజే ఆలోచన చేసిన వ్యక్తి. మరి ఈరోజు తెలంగాణ వచ్చిన తెలంగాణ ఏ రకంగా మరి అవుతుందో మనందరికీ తెలుసు. దాన్ని సాధ్యపరచాలంటే ఒక భారతీయ జనతా పార్టీ అని చెప్పి.